ప్రధాన గాయకునికి అష్టమ శృతి మీద తంతి వాద్యములతో పాడదగినది దావీదు కీర్తన యహోవా నీ కోపము చేత నన్ను గద్దింపకము నీ ఉగ్రతతో నన్ను శిక్షింపకము యహోవా నేను కృషించి ఉన్నాను నన్ను కరుణించము యహోవా నా ఎముకలు అదరుచున్నవి నన్ను చేయము నా ప్రాణము బహుగా అదురుచున్నది యహోవా నీవు ఎంతవరకు కరుణింపక ఎందువు యహోవా తిరిగి రమ్ము నన్ను విడిపింపుము నీ కృపను బట్టి నన్ను రక్షించుము మరణమైన వారికి నిన్ను గూర్చిన జ్ఞాపకము లేదు పాతాళంలో ఎవరు నీకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించుదురు నేను మూలుగుచూ అలసి ఉన్నాను ప్రతి రాత్రియు కన్నీరు విడుచుచూ నా పరుపు తేలజేయుచున్నాను నా కన్నీళ్ల చేత నా పడక కొట్టుకొని పోవుచున్నది విచారము చేత నా కన్నులు గుంటలు పడుచున్నవి నాకు బాధ కలిగించు వారి చేత అవి చివికి ఉన్నవి యహోవా నా రోదన ధ్వని వినియున్నాడు పాపము చేయు వారలారా మీరందరూ నా ఇద్దరు నుండి తొలగిపోవుడి యహోవా నా విన్నపం ఆలకించి ఉన్నాడు యహోవా నా ప్రార్థన అంగీకరించను నా శత్రువులందరూ సిగ్గుపడి బహుగా అదురుచున్నారు వారు ఆకస్మికముగా సిగ్గుపడి వెనుకకు మళ్ళుదురు